అన్న అందరికీ నమస్తే. మీ కళాకారుడు Mata Nathi Pata Kathi చిన్న పాటతో. అరే ధరలు చూస్తే ఆకాశం, తిండికేటి అవకాశం. ధరలు చూస్తే ఆకాశం, తిండికేటి అవకాశం. దొరలు దొరలు పంచుక తింటే బతుకే పాతాళం. దొరలు దొరలు పంచుక తింటే బతుకే పాతాళం. అరే తిండి గింజలకు ఊపిరినిచ్చిన మన వీరులకు, పేదవారి కోసం పోరు చేసేవారికి, పేదవారి కోసం పోరు చేసేవారికి నే సలాము చేస్తా ఈ జనానికి.